కానీ నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్రిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈ శ్లోకంలో మూడో పాదం చూడండి. నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం. వృష అంటే ఎద్దు అని అనుకున్నాం. వృషకేతనుడు శంకరుడు అంటే ఎద్దే తన జెండాగా పెట్టుకున్నటువంటి వాడు అని అర్థం. ఒక్కొక్క దైవం ఒక్కొక్కరిని జెండాగా పెట్టుకున్నాడు. ఎందుకని జెండాగా పెట్టుకోవాలి? ఆ పైన ఉన్నటువంటి జెండాని పట్టి ఆ వచ్చేవాడు ఎవరో తెలియచేయడం కోసం, తెలియడం కోసం. ఒకప్పటి రోజుల్లో ఇలా మార్గాలన్నీ విశాలంగా లేనటువంటి రోజుల్లో ఎక్కడైనా ఒక ఆలయం దూరంగా కానీ కనిపించినట్టయితే పెద్ద గాలిగోపురం, ఆ గాలిగోపురం వెనకాల యథార్థమైనటువంటి దేవాలయం కనిపిస్తే ఆ దేవాలయం యొక్క శిఖర భాగంలో కనిపించేటటువంటి ఆ గుర్తుల్ని బట్టి అది విష్ణువాలయమా, శివాలయమా, శక్తి ఆలయమా, మరే ఆలయమా అనేది వాళ్ళు గమనించుకోగలుగుతూ ఉండేవారు. పైన చక్రం కనిపిస్తే అది విష్ణువాలయమని, త్రిశూలం కనిపించినట్టయితే అదిగో అది శంకరుని యొక్క ఆలయమని, ఇలా స్పష్టమైనటువంటి ఆధారాలు కనిపించేవి. కలశం కానీ చక్కగా కనిపిస్తే అమ్మవారి ఆలయం అనేది, శక్తి ఆలయం అనేది నిశ్చయంగా కనిపిస్తూ ఉండేది. ఈవేళ కాలపు మార్పు కలిగిన తర్వాత ఆ నియమాలని ఆ విధానాలని మానేశారు. కానీ అవి బాగా గుర్తు కలిగింపజేసేందుకు ఏర్పాటు చేయబడినటువంటి గుర్తు సూచనలు అని అర్థం. ఇక్కడ వృషకేతనాభ్యాం, ఎద్దుని స్వయంగా జెండాగా పెట్టుకుని వెళ్ళేటటువంటి లక్షణం కలిగిన వాళ్ళు పార్వతీ పరమేశ్వరుడు. ఏ ఎద్దునే ఎందుకు పెట్టుకున్నారు? కారణం ఒకటి, ఈయన ఎద్దుని ఎందుకు ధరించాడు జెండా మీద అనడానికి ముందు విష్ణువు గరుడుణ్ణి ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు ఒక్కసారి అనుకుంటే ఇది బాగా తెలుస్తుంది మనకి. గరుడలాంఛన గరుడధ్వజ, రెండు మాటలు ఆయనకు కనిపిస్తాయి విష్ణువుకి. గరుడుణ్ణి తన రథానికి జెండాగా ఏర్పాటు చేసుకున్నాడు, గరుడుణ్ణి వాహనంగా కూడా ఏర్పాటు చేసుకున్నాడు. రెండు ఉన్నాయి విష్ణువులో. కారణం ఒకటే, దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని చిలికారు. చిలికిన సందర్భంలో మొట్టమొదట హాలాహలం అనే విషం వచ్చింది. శంకరుడు స్వీకరించాడు. కొంతసేపు అయిన తర్వాత లక్ష్మి వచ్చింది, 42 ఆభరణాలని వేసుకుని ఆవిడ. అబో ఈవిడ చాలా అందంగా ఉంది అని చెప్పి వెంటనే ఇంద్రుడు తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వచ్చేసింది ఆవిడ. ఇలా వరుసగా అన్నీ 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 వస్తూ ఉంటే కామధేనువు లభించింది. కామధేను కామ అంటే కోరికలన్నింటినీ, ధేను అంటే అలా ఇచ్చేసేటటువంటి లక్షణం కలిగింది ఎవరో ఆవిడ కామధేనువు. ఇలా ఇలా అన్నీ వచ్చేసాక చిట్ట చివరికి వచ్చింది అమృతం. అమృతం న మృతి విద్యతే యస్మాత్, దేన్ని స్వీకరించినట్టయితే మరణము మృతి అనే విధానం లేకుండా చేస్తుందో దాన్ని అమృతము అన్నారు. ఆ అమృత భాండాన్ని స్వయంగా వచ్చినటువంటి దాన్ని విష్ణువు మోహిని రూపంలో పనిచేసి ఈ మృతి లేకుండా ఉండేటటువంటి అమృత భాండం ఇంకెవరైనా ఉపయోగించినట్టయితే లోకానికి కష్టం వచ్చేసి వాళ్ళ చావు అనేది లేకుండా వాళ్ళు భయంకరమైన దుర్మార్గపు విధానాన్ని అనుసరిస్తున్నా లోకమంతా ఆ బాధలకి గురైపోతుందని భయపడి ఇంద్రుని రక్షణలో పెట్టేసేసాడు విష్ణువు. వెంటనే ఇంద్రలోకంలో ఉంది ఆ అమోఘమైనటువంటి అమృత భాండం. ఒక అమోఘమైన కథ జరిగిన తర్వాత గరుడు వెళ్ళి ఇంద్రునితో పోరాడి ఆ అమృత భాండాన్ని తేవలసిన అవసరం ఏర్పడింది. అమృత భాండాన్ని తెస్తున్నాను అని గరుడునికి తెలుసు. ఆ భాండంలో ఉన్నది అమృతం అంటే ఏమాత్రము ఒక చుక్కని తాగినా ఇంకా వాడికి మరణమే ఉండదనే స్పష్టమైన విశేషము తనకి తెలుసు. ఆ తెచ్చేటటువంటి సందర్భంలో ఎవరూ తన దగ్గరికి రాలేరు. ఎందుకని ఇప్పటివరకు ఇంద్రుని చుట్టూ ఉన్నటువంటి అందరితోనూ యుద్ధం చేసి గెలుపొంది వచ్చాడు కాబట్టి. ఇంద్రుడు కూడా స్వయంగా గరుడుడి మీదకి యుద్ధాన్ని చేస్తూ వజ్రాయుధాన్ని విసిరాడు. ఒక క్షణం ఆగినటువంటి గరుడు, ఇంద్రదేవా, నువ్వు గరుడుడైనటువంటి నా మీదికి వజ్రాయుధాన్ని విసిరావు, అవునా? నేను కాని నీ వజ్రాయుధపు శక్తిని చూపించినట్టయితే నువ్వు బాధపడతావు కాబట్టి నా శరీరం నుండి ఒక పక్షాన్ని అంటే ఓ రెక్కనక్కడ విదిల్చేసి వెళ్ళిపోతా, ఓ ఈకని. అది నీ వజ్రాయుధం యొక్క శక్తి నా మీద గుర్తుంచుకో అని చెప్పి ఆ ఉండేటటువంటి రెక్కలోని ఒక ఈకని నేల మీద పడేసి వెళ్ళిపోయాడు.